నమస్తే, నేనే మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మన ముందున్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
గత కొన్ని రోజులుగా వైసీపీ పార్టీలో ఉన్న నేతలందరూ కూడా పరంపరంగా అరెస్ట్ అవుతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాము. సో నిన్న ఎప్పుడైతే ఈ పోసాని మురళీకృష్ణ అరెస్ట్ అవగానే వాళ్ళ భార్యతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ మొన్నటికి మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అవగానే జైలుకి వెళ్ళి పరామర్శించడం జరిగింది. సో ఇట్లా తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా మన కళ్ళకు కనబడినట్టుగా మనకు కనబడుతూనే ఉన్నాయి. సో అయినా సరే వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తున్నారంటే అసలు వైసీపీ పార్టీని జనాలు ఇంకా చీకొడుతున్నారా అన్నట్టుగా మనకు కనబడుతుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నువ్వు చెప్పదలుచుకుంది ఏంటంటే, పోసాని అరెస్టు కాగానే పోసాని భార్యకి జగన్మోహన్ రెడ్డి గారు కాల్ చేశారు.
అవును.
వల్లభనేని వంశీ అరెస్టు కాగానే జైలుకు పోయి పరామర్శించారు, వాళ్ళ భార్యతో కూడా మాట్లాడారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాగానే వెంటనే స్పందిస్తున్నారు అనేది ఒక మంచి వార్త. కాకపోతే ఎవరి విషయంలో స్పందిస్తున్నారు? వాళ్ళు ఏం చేసి జైలుకి వెళ్ళారు? భారతదేశ స్వతంత్రోద్యమం కోసం పిడికెలు బిగించి పోరాటం చేసి జైలుకి వెళ్ళారా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించొద్దని పిడికెలు బిగించి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి జైలుకి వెళ్ళారా? ప్రజల సమస్యల మీద సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం అమలు చేయటం లేదు, అమ్మఒడి ఇంకా ఇవ్వలేదు అంటే తల్లికి వందనం ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి రోడ్డు మీద బైఠాయించి పోరాటం చేసి జైలుకి వెళ్ళారా? అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్లో సామాన్య ప్రజల కోసం కేటాయింపులు చేస్తున్నారా లేదా, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుకి కేటాయింపులు చేస్తున్నారా లేదా అని పోరాటం చేసి జైలుకి వెళ్ళారా? లేదంటే కూటమి ప్రభుత్వం ఎవరికైనా అన్యాయం చేస్తూ ఉంటే అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసి జైలుకి వెళ్ళారా? కాదు కదా. దేనికి జైలుకి వెళ్ళారు? ఒక ఆయనేమో ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి బెదిరించిన కేసులో జైలుకి వెళ్ళాడు వల్లభనేని వంశీ.
అవును.
ఇంకొక ఆయనేమో బండబూతులు తిట్టినటువంటి కేసులో జైలుకి వెళ్ళాడు, ఎవరు? పోసాని కృష్ణమురళి.
అవును.
ఇంకొక ఆయనేమో సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు పెట్టినందుకు జైలుకి వెళ్ళాడు వర్రా రవీందర్ రెడ్డి. ఇంకా చెప్పాలంటే నందిగం సురేష్ టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం కేసులో జైలుకి వెళ్ళాడు.
అవును.
ఇప్పుడు ఈవీఎం ధ్వంసం విధులు నీ దగ్గర ఉంది కదా, నువ్వు చూసావు కదా, రాష్ట్రం మొత్తం చూసింది కదా. మరి ఈవీఎం పగలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోయి అవును మా వాళ్ళు పగలగొడతాడు, పగలగొట్టించుకుని తప్ప కేసు పెట్టొద్దు అంటాడా? తర్వాత వల్లభనేని వంశీ దగ్గర పోయి వల్లభనేని వంశీ ఏం చేశారు పాపం? సౌమ్యుడు, మంచోడు, విధేయుడు, తిడతాడంతే, కోపం వచ్చినప్పుడు కిడ్నాపులు చేస్తాడంతే, కిడ్నాపులు చేసినప్పుడు కొడతాడంతే, ఏముంది కొడితే కొట్టించుకొని తిడితే తిట్టించుకోండి అని చెప్పదలుచుకున్నాడా? పోసానికి ఇష్టం వల్ల అమ్మనాభూతులు తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారిని బోసడీకి అని ఒక పదం తిట్టినందుకు కోపం వచ్చింది. పట్టాభిని డోలు బారు కొట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడు. దానికి ఒక కొత్త పదం కూడా చెప్పాడు, బోసడీకి అనే పదానికి నిర్వచనం కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
మరి అమ్మనాబూతులు తిడితే పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయొద్దా? అంటే మా వాడు తిడతాడు, మా వాడు తిట్టడం అలవాటు, ఏదో తిడితే తిట్టించుకున్న అబ్బా, ఏంది కేసులు, ఏంది గోల ఏంది, అరెస్టులు ఏంది అని చెప్పదలుచుకున్నాడా? మీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగితే దాడి చేస్తాం, మా మూడొస్తే దాడి చేస్తాం, మాకు రాయి వెయ్యాలనిపిస్తుంది, మాకు అప్పుడప్పుడు చేయి గొలబెట్టిద్ది, మీ ఆఫీసులో దాడి చేస్తాం, దాడి చేస్తే చేపించుకోండి, అంతేగాని కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారని చెప్పదలుచుకున్నాడా నందిగం సురేష్ విషయంలో? అంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరం చేసిన వాళ్ళని వెనకేసుకొస్తుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. వాళ్ళు నిజంగా ఏదో అవినీతి కేసుల్లో కూడా అరెస్ట్ కాల, అవినీతి కేసులు అంటే నిరూపించడానికి టైం పట్టింది, కానీ ఇవన్నీ కళ్ళ ముందు కనపడ్డ దాడులు, బూతులు. అవినీతి కేసు అనుకో, ఆ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి మా వాడు అవినీతి చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం కావాలని అవినీతి కేసులు పెట్టింది అని చెప్తే కొంతకాలం నమ్మించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవినీతి కేసుని తేల్చిన దాకా కొంత టైం పట్టింది కదా.
అవును.
కానీ వీళ్ళు తిట్టిన బూతులు జనం చూశారు, వీళ్ళు చేసిన దాడులు జనం చూశారు. కళ్ళ ముందు విజువల్స్ ఉన్న తర్వాత కూడా, కళ్ళ ముందు నేరం కనపడుతున్నప్పుడు కూడా, ఇప్పుడు కళ్ళ ముందు పొడిచడం కనపడుతుంది, చేతిలో కత్తి కనపడుతుంది, పొడిచిన మనిషి కనపడుతున్నాడు. అవునబ్బా మా వాడు పొడుస్తాడు, పొడిపించుకోండి, ఏంటి రచ్చ ఏంటి, కేసు ఏంటి, జైలు ఏంటి అని అంటే జనం అసహించుకుంటారా లేదా?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారం నేనే నాదే అంటున్నాడు. 30 సంవత్సరాలు ఈసారి అధికారంలోకి వస్తే ఉంటా అంటున్నాడు. మొన్నటికి మొన్న 175 సీట్లు నాయే అన్నాడు. అంటే మొత్తం నాకే కావాలి, నేను మాత్రమే ఉండాలి, నా పార్టీ మాత్రమే ఉండాలి, నేను మాత్రమే సీఎంగా ఉండాలని కోరుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రావాలనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా చేసిన తప్పును రివ్యూ చేసుకుంటే వస్తాడు. ఇప్పుడు గోపి, నువ్వు ఏదన్నా విషయంలో ఫెయిల్ అయ్యావు అనుకో, ఏం చేస్తావు, ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఎక్కడ తప్పు జరిగింది అని రివ్యూ చేసుకొని ఆ తప్పు మళ్ళా జరగకుండా చూసుకుంటావా లేదా?
అవును.
2019లో 151 సీట్లు వచ్చిన వైసీపీ పార్టీ మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లుగా పరిమితమైంది. దాదాపు 140 సీట్లు గాలిలోకి ఎగిరిపోయాయి.
అవును.
ఇంత భారీ ఓటమి, అప్పుడేమో అంత పెద్ద విజయం, ఇప్పుడేమో ఇంత భారీ ఓటమి. భారీ విజయం నుంచి భారీ ఓటమికి దారితీసిన కారణాలు ఏంటో రివ్యూ జరగాల వద్దా? రివ్యూ జరిగితే తేలేదేంటి? ఈ బూతులు, ఈ దాడులు, ఈ గొడవలు ఇవి కాదా? మళ్ళా ఈ పని చేసిన ఈ తొట్టింగ్ బ్యాచ్, ఏదో అల్లనరి సినిమా ఉంటుంది, తొట్టి గ్యాంగో ఏదో ఉంటుంది.
అవును.
ఆ తొట్టి గ్యాంగు అరెస్ట్ అవుతుంటే ఆ తొట్టి గ్యాంగ్ని వెనకేసుకొస్తే అసలే ఇప్పటికే ఆ తొట్టి గ్యాంగ్ నీ పేరే చెప్తున్నారు. ఎవరు తిట్టమన్నారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు తిట్టమన్నారండి. ఎవరు తిట్టమన్నారా?
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమన్నారండి. ఎవరు దాడి చేయమన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేయమన్నారండి అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్తుందని నీ పేరు. ఇంకా నువ్వే పోయి ఇరుక్కుంటే, నువ్వే పోయి వాళ్ళని సమర్థిస్తే జనంలో అసహ్యం వస్తా రాదా?
తప్పకుండా.
కాబట్టి జనం అసహ్యం వచ్చే పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తే ఎట్ట అధికారంలోకి వస్తాడు, ఎట్ట పార్టీ నిర్మించుకుంటే ఎట్ట పార్టీని జనంలో తీసుకెళ్తాడు? ఇప్పటికే సంక్రాంతి తర్వాత జనంలో పోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ పార్టీ కార్యకర్తలు వద్దే వద్దు నాయన, నువ్వు జనంలోకి రానే వద్దు, నువ్వు ఇప్పటికే మేము జనంలో పోలేకపోతున్నాం, జనం తిడుతున్నారు మన్ని, ఇప్పుడు జనంలో కొద్దు కొన్నాళ్ళు ఆగు, మన మీద కోపం తగ్గిన తర్వాత వద్దు, కానీ కూటములు ఏదో చెడు అయిపోతారా, ఆ చెడు చేసినప్పుడు వద్దు కానీ అప్పుడు ఇష్యూ డైల్యూట్ అయిపోద్ది, కొన్నాళ్ళు నువ్వు ఆగు అని చెప్తున్నారు. ఎందుకు? జగన్మోహన్ మీద జనం కోపంగా ఉన్నారని. ఆ కోపాన్ని తగ్గించుకునేటట్టు ఉండాలా, కోపాన్ని పెంచుకునేటట్టు ఉండాలా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోపం పెంచుకునేటట్టు ఉన్నాడు. ఇప్పుడు సంక్రాంతిలో జనంలో పోయాడా? పోలేదుగా.
లేదు.
ఎందుకు పోలేదు? ఇదే కారణం. మొన్న మిర్చి యార్డ్ దగ్గర పోతే మిర్చి యార్డ్ దగ్గర రైతులు రివర్స్లో నిలదీస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. ఈ పరిస్థితి ఎందుకు దాపరించింది జగన్మోహన్ రెడ్డికి? ఒకేపేమో గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర పోయి పరామర్శిస్తాడు, ఇంకోవైపు అదే గుంటూరులో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, పోటీ చేయలేడు.
ఎస్.
ఎందుకు ఈ పరిస్థితిలో ఉన్నాడు? అసలు ఎంత కాదు గోపి, అసెంబ్లీ జరుగుతుంది, నువ్వు అసెంబ్లీకి పో. ఆమె ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నావు కదా, ఎమ్మెల్యేగా సెక్యూరిటీ తీసుకుంటున్నావు కదా, ఎమ్మెల్యేగా అలవెన్సులు తీసుకుంటున్నావు కదా, అంటే గవర్నమెంట్ నుంచి ఇచ్చే ప్రతి రాయితీని పొందుతున్నావు కదా, ఇంకా ఏమంటావు? ఏ నా వెనకాల 50 మంది సెక్యూరిటీ ఉన్నారు, 100 మంది పెంచండి అని లెటర్ రాస్తావు. అంటే నీకు సెక్యూరిటీ కావాలి, జీతం కావాలి, అలవెన్సులు కావాలి, కానీ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పోవాలంటే ఎందుకు నీకు ఆ ఎమ్మెల్యే పోస్టు? ముందు రాజీనామా చేయి, పోతే అసెంబ్లీకి పో, లేదు ఎమ్మెల్యే పోస్టుకు రాజీనామా చేయి. కానీ ఎమ్మెల్యేగా ఉంటూ ప్రభుత్వ జీతం తీసుకుంటూ మళ్ళా అసెంబ్లీకి పోకుండా జైలుకి పోతావు, తప్పు చేసిన వాళ్ళని కలిసి వస్తావు, తప్పు చేసిన వాళ్ళని సమర్థిస్తావు. జగన్మోహన్ రెడ్డి కామన్ డైలాగులు ఉంటాయి, సౌమ్యుడు, మంచివాడు, నిజాయితీపరుడు, ఇంకే ఉంటాయి, జేబులో డబ్బులు పెద్దగా ఉండవు, ఇలాంటివన్నీ కామన్ డైలాగులు ఉంటాయి. ఈ కామన్ డైలాగులకు భిన్నంగా వాళ్ళ వైఖరి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు మర్డర్ కేసులో ఉన్నోడు అంటాడు, దాడుల కేసుల్లో ఉన్నోడు ఉంటారు, అమ్మాయిని వేధించినోడు ఒకడు ఉంటాడు, రచ్చర బ్యాచ్ మొత్తం.
అవును.
ఎవరు తక్కువ చెప్పు? వైసీపీలో క్యాబినెట్ మంత్రులుగా ఉన్న పేరు అందరిది ఒక్కొక్కరికి ఒక్కో ఇస్త్రీ ఉంటుంది. వైసీపీ ఎంపీల రీస్ట్ అంతది, ఒక్కొక్కరికి ఒక్కో పంచాంగం ఉంటుంది తీస్తే.
అవును.
అంటే ఈ పరిస్థితిలో పార్టీ ఉన్నప్పుడు ఈ బ్యాచ్ని దూరం పెట్టి నిజాయితీ గల వైసీపీ కార్యకర్తను ఎంకరేజ్ చేసి వాళ్ళ ముందు పెట్టి రాజకీయం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇయ్యాలి కాకపోయినా రేపు నమ్మకం వస్తుంది ప్రజలు. అంతేగాని మళ్ళా ఇదే వల్లభనేని వంశీ బండబూలు తిట్టినటువంటి వ్యక్తిని, ఇదే పోసానికి ఇస్తామని లంబూతులు తిట్టినటువంటి వ్యక్తిని అదే వాళ్ళని వెనకాల పెట్టుకుని రాజకీయం చేస్తే జనం చీ కొడతారు, చీదర కొడతారు. 2024లో వచ్చిన రిజల్టే 2029లో కూడా వస్తుంది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ముఖ్యమంత్రి కావాలనుకుంటే ఎక్కడ తగ్గాలో, ఎక్కడ మారాలో, ఎక్కడ మార్చుకోవాలో తెలుసుకోవాలి, తెలుసుకునే పని చేయాలి. ఒకప్పుడు ఇప్పుడు ఒక అబద్ధం ఒకసారి వర్కౌట్ అయితే గోపి, పదే పదే వర్కౌట్ కాదు.
ఓకే.
ఇప్పుడు ఒక తప్పు ఒకసారి అనుకోకుండా జరిగిపోయి ఉండొచ్చు కాక, కానీ రియలైజ్ అయ్యాను, తప్పు జరిగింది క్షమించండి అని ప్రజలు నువ్వు అడుక్కున్నావు అనుకో, ప్రజలు నేను క్షమించవచ్చు కాక, నువ్వు మారావని నువ్వు నిరూపించుకోగలగాలి, నువ్వు మారావన్నది ప్రజలు నమ్మగలగాలి. కానీ నువ్వు మారకుండా ఇప్పటికీ అదే నిజంతో అదే మైండ్ సెట్ పెట్టుకుని అదే వ్యక్తులను ఎంకరేజ్ చేసుకుంటూ అదే వ్యక్తుల్ని ఓదార్పు పరామర్శలు చేసుకుంటూ పోతే నీకు మైనస్ అవుతుంది.
Right.
ఇప్పుడు బయట సోషల్ మీడియాలో ఏంటంటే I stand for Posani అంటే we not stand for you అంటున్నారు. వైసీపీ కార్యకర్త అంటుంది, నువ్వు పోసానికి స్టాండ్ అయి ఉంటే మీకోసం స్టాండ్ అయ్యలేము అని చెప్పేసి వైసీపీ కార్యకర్త చెప్తున్నారు.
Okay sir, thank you అండి.